ఎక్కడున్నావురా?
ఇంట్లోనే. మనకైనా పీకే పనా? ఏమైందో చెప్పు.
బయటకు ఉందా?
నేను రాను, నాకు చాలా పని ఉంది.
ఇప్పుడేగా పని లేదన్నావు, మళ్ళీ ఏం పని ఉంది?
మా అమ్మ బోర్లు తోమన్నది, వచ్చే వరకు తోమలేదు, ఇంట్లోకి వెళ్ళి దింగుతుంది డైరెక్ట్.
ఏం కాదు, మీ అమ్మ వచ్చినాక చూసుకుంటుందిలే.
మా అమ్మ గురించి నీకు తెలియదు, చెప్పిన పని చేయలేదు అనుకో సింపుల్గా చంపుద్ది.
ఒక పని చేయి, మళ్ళీ ఎవరిది చీరగాదులు ఇత్త చేసుకో.
ఒర్రకు వస్తా కానీ ఏం పని చెప్పు ఫస్ట్.
బిర్దాందా బయటికి
లగ్గమకాల గొల్ల ఎన్నెళ్ళే తాగిపిస్తా అంటున్నావు,
తాగిపిస్తాడు, తాగడానికి నొత్తుంది ఏందిరా? తాగుతావా తాగవా?
ఎన్నెళ్ళైంది వీడు తాగిపిస్తా అంటుండు. అదేదో వీడియోలో తాగిపిచ్చి ఏమో చేసినట్టు నన్నేం చేయడుగా, ఎందుకు వచ్చిన కోసం? అరే నేను ఫ్రెండ్స్తో తాగడం మానేశారా?
ఆ వీడియో గిట్లా చూసినావేంది? నిన్నేం చేయరా అయ్యా.
నువ్వు ఉత్త పుణ్యానికి బెరిచ్చావని నేను ఉత్త పుక్కానికి గుద్దిచ్చే రకం కాదురా.
అబ్బో, నీకు బంగారు గుద్ద మరి చేయడానికి నిన్ను.
నాకు నమ్మకం లేదు దొరా, అసలే నా పవిత్రమైన శీలాన్ని నీ దగ్గర పోగొట్టుకోను.
అరే ఎర్రిపుక, నాకు బీపీ లేవని మూడు బాగాలేక తాగుదామని పిలిచిన, వస్తావా రావా?
సరే సరే ఎడవకు కానీ వస్తా గానీ.
రాంగా బీరుకు పైసలు పట్టుకొని రా.
చెరవెండి చేపేస్తే గద్దొచ్చి గుద్ద దెంగిందంట. దెంగిలంచడు నా దగ్గర ఇక్కడ పైసలు?
అట్లా కాదురా, నా దగ్గర ఉన్నాయి రా మనీ, తక్కువ పడ్డాయి నూట నలభై రూపాయలు.
బీరికి నూట అరవై, నీ దగ్గర ఉన్న ఇరవై రూపాయలు ఏ చెప్తా దెంగాలరా?
దేని గులిగినట్టు గులుగా కానీ తాగిపిస్తుందా?
సరేలే.
A few moments later.
అది వచ్చి అనుకుంటున్నా బీర్ అనుకుంటున్నా, కొంచెం ఉంచురా.
సరేలే.
అమ్మ మొత్తం తాగేలా ఉన్నాడేంటి? ఇందులో ఏముంది? నా మొడ్డు ఉందా అసలు? ఇంకా
ఒక్క బీరు కొన్ని గుద్దల సరిపోద్ది.
బీడి బిచ్చం కళ్ళుద్దరు మన బతుకులు, దీనికి వెళ్ళుడే ఎక్కువ.
నువ్వు తాగుతావా తెచ్చుకుంటావా? పైసలు ఇవ్వాలా చెప్పు.
దెంగితే దవడల దగ్గరికి అయితే పైసలు లేవన్నావు కదా.
ఇవన్నీ వద్దు కానీ మొన్న మా పక్కింటోనికి ఒకటి దమ్కి ఇచ్చింటారు, వానికి ఇలా ఇచ్చుడే కావాలి.
వాడిని వన్ అంటే నీకు గుద్ద కూడా దెంగింట్రా.
నువ్వు ఆగరా, వానికి ఇలా దమ్కి ఇచ్చుడే కావాలి.
వాని గుద్దలు వీని గుద్దలు వేలు పెట్టకపోతే గడవదారా నీకు?
అరే నువ్వు మా వాళ్ళకి దమ్కి ఇస్తున్నావంట, నీ గుద్ద ఖచ్చితంగా వాళ్ళు దింగుతా.
అరే ఎవర్రా నువ్వు, ఎక్కడ ఉంటావు ఎప్పుడు నేను వస్తున్నా.
దారి చేసుకుందా నా ముందు నీ అంకాయలు కూడా ఉడికాయి. ఇక్కడికి వచ్చి ఖాళీరా.
అరే ఎందుకురా నీకు గాలికి కంపెనీ గుద్ద పెట్టుకుంటావు?
ఆ కంప తగిలింది నా గుద్దకు కాదు నీ గుద్దకు.
నువ్వు మాట్లాడితే నన్ను ఎందుకంటారా?
మాట్లాడింది నా ఫోన్ నుండి కాదు నీ ఫోన్ నుండి.
హీరో విలన్ కొట్టుకుని కమెడియన్ వచ్చినట్టు మధ్యలోకి ఎందుకు లాగినవరా నన్ను?
రాణిరా చేసుకుందా నేను లేనారా?
నీ అబ్బా వాడు వస్తే దెంగేది నిన్ను కాదు నన్ను. నా బతుకు కూలిచి గుద్ద దెంగించుకున్నట్టుందిరా.
ఏం కాదురా, ఇక్కడ చెన్నై చోటు అంటూ ఉచ్చబడాలి అందరికి.
పోయినా సరే ఇలా కింగు బొంగ అన్నావు, వాళ్ళు వచ్చి మా వీపు విమానం మూత మోగించిపోయారు.
పని మీద చేయిస్తాడారా? వాని కొట్టడానికి నేను లేనారా?
నీ గురించి నాకు తెలీదా? నీ దగ్గర తిరిగి కొట్టడాలుండే ఇగవాడు ఉరకడాలే.
అది కాదురా.
ఏది కాదురా, ఎప్పుడు ఎవరినొకరిని గెలకపోతే నీకు మనసులో పట్టదారా?
ఫోన్ లేపావా? నా చేతిలో చచ్చావే నువ్వు.
ఆగరా, వాడు ఏం బీక్తాడో చూద్దాం.
నీ అబ్బా మీరిద్దరు ఏమైనా విక్కోర్రి, అదేదో నీ ఫోన్ నుండి ఎత్తి అయిపోగారా.
నా దగ్గర బ్యాలెన్స్ పైసలు లేవు.
అంగుత పిచ్చలు మాయం చేస్తావు, నీ దగ్గర బ్యాలెన్స్ పైసలు ఏమంటే నిన్న నమ్మన్నారా?
వాడు రాడు, భయపడకు.
వాడు అచ్చుడద్దు, నన్ను కొట్టుడద్దు, నేను ఇక్కడ ఉండొద్దు, నేను పోతున్నా.
అరే నువ్వేనారా ఫోన్ చేసింది?
అన్న నేను కదా ఇలాంటి ఉడక చేసిండు అన్న. అన్న నీ ముందే చెప్పినా తిట్టకు రాని, ఎవడైతే నాకెందుకు రా, వాడు నా ఆతలు కూడా పీకలేడు అన్నాడు అన్న. ఎయ్యన్న నేనే తీసుకుంటాను, ఎయ్యన్న.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు.
నా వద్ద వద్దా వద్దా నా నేను కదా నలంజుడు చేసిండు, మొత్తం అంతా ఆడే చేసి
అరే బాగా దాకా యారా.
వాడికి కొట్టిన దానికన్నా నువ్వు ఎక్కించిన దానికి ఎక్కువ వస్తుందిరా నాకు.
వాడిని చూడగన్నా పిచ్చలు డప్పులు కొట్టినాయి.
అయితే నన్ను ఎందుకు ఇరికిచ్చినావు?
నీది గట్టి కూడా నీకేమవుద్దిరా?
నేను పిలిచి గాలికోయ కంపెనీ కొన్న తగలబెట్టుకున్నట్టుంది.
సారీరా.
నేనేం పాపం చేసిన ఇట్లా సావ కొడతాను నువ్వు?
నువ్వు మొన్న దావత్కంగా తీసుకోవాలి నన్ను.
దావత్కు తీసుకోనంతకా ఇదంతా చేసింది.
మరి లేకుంటే నేను లేకుండా దావత్ తీసుకుంటారా మీరు?
అరే ముడ్డ నువ్వే కదా పని ఉందన్నది.
అలా అంటాం వంద లంచ పనులకైతే ఇంటికి వచ్చి తీసుకోపోతావు, వీడు తీసుకోవాలని తెలీదా?
నీకు దండవరా దూత, సరే పక్క వచ్చి తీసుకుపోతా కానీ ఇలాంటి కొంప తెంగి పనులు మాత్రం పెట్టకు.
సరే సరే.